విజేతలుగా ఖమ్మం, హైదరాబాద్ జట్లు రాణించాయి. పూర్తి ఏజెన్సీ ప్రాంతమైన ఏడుళ్ల బయ్యారం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 3 రోజుల పాటు సాగిన అండర్ 17 రాష్ట్ర స్థాయి బాల బాలికల కబడ్డీ పోటీలు సోమవారం అద్భుతంగా ముగిశాయి. ఈ పోటీల్లో బాలికల విభాగంలో ఖమ్మం జట్టు విజేతగా, నల్గొండ జట్టు రన్నర్ గా నిలిచింది. బాలుర విభాగంలో హైదరాబాద్ విజేతగా, ఖమ్మం రన్నర్ గా నిలిచాయి. ఫైనల్ పోటీలు ఉత్కంఠభరితంగా సాగగా ప్రేక్షకులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. క్రీడలకు ముఖ్య అతిథులుగా Pinapaka MLA Shri Payam Venkateswarlu, Bhadrachalam ITDA PO Rahul, DFO Koteswararao, IRS officer Praveen Kumar తదితరులు పాల్గొని క్రీడాకారులకు ఉత్సాహపరిచారు. బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమంలో కంది చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ కంది సుబ్బారెడ్డి మాట్లాడుతూ, మా గ్రామం ఏడుళ్ల బయ్యారం దేశ చిత్రపటంలో కనిపించాలనే ఆశయంతో ఈ రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలను నిర్వహించామన్నారు. ఇదే స్ఫూర్తితో రాబోయే జనవరిలో జాతీయ స్థాయి పోటీలను కూడా మరింత ఉత్సాహంతో నిర్వహించనున్నట్లు వెల్లడించారు. ఈ క్రీడలను విజయవంతం చేయడంలో అధికారుల పాత్ర విశేషమని ఎమ్మెల్యే ప్రశంసించారు. భారీ బందోబస్తు ఏర్పాటు చేసి పోలీస్ శాఖ ధన్యవాదాలు తెలిపారు. ఏడుళ్ల బయ్యారం రాష్ట్ర క్రీడా చరిత్రలో ఓ గుర్తింపును సొంతం చేసుకుంది.
Under 17 probable list.
kabaddi పోటీలు Agency ప్రాంతమైనటువంటి పెనుమాక నియోజకవర్గంలో 8, 9, 10 3 రోజుల పాటు ఎంతో ఘనంగా మరి kabaddi పోటీలు నిర్వహించుకోవడం జరుగుతా ఉంది.
Chest number 1 MD Harsha, Nalgonda. Chest number 3 Sai Abhiya, Nalgonda. N
Under 17 girls and boys సంబంధించినటువంటి పోటీలు చాలా దిగ్విజయంగా విజయవంతంగా ముగించుకోవడం జరుగుతా ఉంది.
Varshita, chest number 2, Nalgonda.
ఈ ముగింపు కార్యక్రమం ఫైనల్ గేమ్ చూడడానికి నాతో పాటు మన Bhadrachalam ITDA గారు గౌరవనీయులు B Rahul గారు, ఇంకా పుర ప్రముఖులు, ఇక్కడ భోజన వసతులు సౌకర్యాలు కల్పించినటువంటి కంది Subbareddy గారు, పుర ప్రముఖులు, అధికారులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది.
Chest number 9 CH Niharika, Khammam. B Honey, chest number 1, Khammam. R Sneha Priya, chest number 3, Khammam.
ఫైనల్ మ్యాచ్ చూడడం జరిగింది. ఇప్పుడే మరి ఖమ్మం నల్గొండకు సంబంధించినటువంటి ఫైనల్లో మరి గర్ల్స్ అద్భుతంగా ఆడారు.
Chest number 6, Khammam. Haripriya, chest number 3, Adilabad.
రెండు టీంలు కూడా ఖమ్మం జిల్లా జట్టు అద్భుతంగా మంచి విజయంతో గెలిచారు, భారీ స్కోర్ తో గెలిచారు.
K Niharika, chest number 1, Adilabad.
వారికి నా తరపున, పినపాక నియోజకవర్గ ప్రజల తరపున మరి స్టార్ స్థాయి kabaddi పోటీల్లో గెలిచినటువంటి Khammam జిల్లా Team కి, గర్ల్స్ టీమ్ కి నేను ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
K Niriksha, sorry. S Sindhu, chest number 6, Mahabub Nagar. Chest number 3, Mahabub Nagar. Chest number 10, Karimnagar. Chest number 5, Karimnagar.
అదే విధంగా మరి Khammam Hyderabad సంబంధించినటువంటి బాయ్స్ టీమ్ లో కూడా చాలా అద్భుతంగా రెండు టీంలు ఆడడం జరిగింది.
Chest number 2, Karimnagar.
అందరూ కూడా చాలా బాగా ఆడారు. ఫైనల్లో boys లో మరి ఫస్ట్ ప్లేస్ గెలిచినటువంటి స్టేట్ లెవెల్లో
Swathika, chest number 11, Warangal. Santoshi,
ఏ పిల్లలు, ఆ
గెలిచినటువంటి
chest number 7.
chairs మీరు కూర్చున్నారు.
Hyderabad team కి ప్రత్యేకంగా నేను అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
హలో
మరి ఈ 3 రోజుల పాటు జరిగిన కబడ్డీ పోటీలలో మరి ఇవాళ ఏజెన్సీ ప్రాంతమైనటువంటి గ్రామీణ గిరిజన ప్రాంతమైనటువంటి పినపాక మండలం బయ్యారంలో మరి ఈ రాష్ట్రస్థాయి కబడ్డీ పోటీలు ఇదే మొట్టమొదటిసారిగా నిర్వహించుకోవడం జరిగింది.
బయ్యారం గర్ల్స్, ఆ చైర్స్ ఉంది మిడిల్లో వేయండి అమ్మా, గ్యాప్ లో వేయండి రా. నువ్వు ఇటున్నాయి చైర్స్ అమ్మాయిలు ఇటుని బిడ్డ, ఇటుండ్రా. రా రే.
ఎవరికి ఏ విధమైన ఇబ్బంది లేకుండా మరి ఆటంకాలు జరగకుండా చాలా ప్రశాంతంగా విజయవంతంగా ఈ
ఆ చైర్స్ లోపల
Santoshi, chest number 7, Warangal.
kabaddi పోటీలు నిర్వహించుకోవడం జరుగుతా ఉంది. అదే విధంగా రేపు జనవరిలో కూడా National జాతీయ స్థాయి kabaddi పోటీలు కూడా Pinapaka Bhadradri Kothagudem జిల్లా Pinapaka నియోజకవర్గంలో మరి Pinapaka మండలం బయ్యారం ఇదే స్కూల్లో మరి నేషనల్ kabaddi పోటీలు కూడా
Namrata, chest number 3, Rangareddy. Chest number 7, Medak. Chest number 5, Nizamabad, Usha. Chest number 2, Hyderabad. Chest number 10, Warangal.
పల్లవి అటు వేయాలి, మిడిల్లో వేయాలి, మొత్తం మిడిల్లో వేయాలి.
నిర్వహించుకోవడం జరుగుతుంది. జనవరి 7 నుంచి 11వ తారీఖు వరకు వాటిని కూడా తప్పనిసరిగా మా పినపాక నియోజకవర్గంలో పుర ప్రముఖులు అందరూ కూడా కలిసి, అధికారులు అందరూ కూడా కలిసి వాటిని కూడా విజయవంతంగా దిగ్విజయంగా కొనసాగిస్తూ నడుస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ 3 రోజుల పాటు పాల్గొన్నటువంటి కబడ్డీ పోటీల్లో పాల్గొన్న క్రీడాకారులకు, క్రీడా అభిమానులకు, పుర ప్రముఖులకు పూర్తి స్థాయిలో
దయచేసి సిబ్బంది, దయచేసి పంచాయతీ సిబ్బంది, మీడియా వాళ్ళందరూ.
ఫ్రంట్ లో కూర్చోవాలండి.
విజయవంతంగా జరగడానికి, సక్సెస్ఫుల్ గా మరి ముగింపు కావడానికి మరి సహకరించినటువంటి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ గారు జితేష్ పాటిల్ గారు, ఎస్పీ గారు, మన భద్రాచలం ఐటీడీఏ
మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులందరూ కోరుతున్నాం. దయచేసి
దయచేసి గమనించండి.
గారు, మిగతా అధికారులందరికీ కూడా పినపాక నియోజకవర్గ తరఫున, నా తరఫున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా పినపాక నియోజకవర్గానికి మరి స్టేట్ లెవెల్ కబడ్డీ పోటీలు, నేషనల్ లెవెల్ కబడ్డీ పోటీలకు అవకాశం కల్పించినటువంటి తెలంగాణ ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు మరి revanth reddy గారు కూడా ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తాము.
బాయ్స్ అబ్జర్వర్ ప్రవీణ్ రెడ్డి గారు, గర్ల్స్ అబ్జర్వర్ శ్రీ ఎల్ఏ స్వామి గారు, అదేవిధంగా సెలక్షన్ కమిటీ ముగ్గురు సభ్యులు ఇక్కడ, ముగ్గురు సభ్యులు ఇక్కడ. కోటేశ్వరరావు, సరస్వతి మేడం, Sambamurthy, these are the three.
Thank you.
Event రాష్ట్ర స్థాయి కబడ్డీ అండర్ 17 బాయ్స్ అండ్ గర్ల్స్ పోటీలు మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఐటీడీఏ పరిధిలోని పినపాక నియోజకవర్గంలో బయ్యారం గ్రామ పంచాయతీలో నిర్వహించుకోవడం చాలా ఆనందంగా ఉంది.
పంచాయతీ సిబ్బంది, దయచేసి పంచాయతీ సిబ్బంది పంచాయతీ
దీనికి మన స్థానిక ఎమ్మెల్యే గారు పాయం వెంకటేశ్వర్లు గారు అండ్ లోకల్ పుర ప్రముఖులంతా కూడా ఎంతో సహకరించి మా ఎస్జిఎఫ్ తరఫున ఈ పోటీలు నిర్వహించడంలో ఎనలేని మేలు చేకూర్చారు. చాలా ఉత్సాహవంతంగా 3 రోజులు పోటీలు జరిగాయి. ఖమ్మం జిల్లా మన బాయ్స్ గర్ల్స్ రెండు ఫైనల్స్ రావడం, అందులో ఖమ్మం అమ్మాయిలు గెలవడం ఈ ఈవెంట్ కి ఇంకా కూడా ప్రత్యేకతను తెస్తుంది. మన ప్రభుత్వం కూడా ఆటలకు ఎంతో ప్రాముఖ్యతనిస్తుంది. ఫస్ట్ టైం తెలంగాణ వచ్చిన తర్వాత కూడా మనం ఒక స్పోర్ట్స్ బిల్ కూడా తీసుకురావడం జరిగింది. 2000 నెక్స్ట్ 32 ఒలింపిక్స్ లక్ష్యంగా మన ప్రభుత్వం కూడా కృషి చేస్తున్నది. ఇట్లాంటి ఈవెంట్స్ మా ఏజెన్సీ ఏరియాకి ఎన్ని ఇచ్చినా కూడా ఇంకా ఘనంగా కూడా నిర్వహిస్తాం.
వెంకటేశ్వర్లు.
సో జనవరిలో జరగబోయే నేషనల్ లెవెల్ కబడ్డీ లీగ్ ని ఇంకా గ్రాండ్ సక్సెస్ చేయడానికి మేమంతా కృషి చేస్తామని తెలియజేస్తాం.